అందరికీ దుర్గా అమ్మవారి శుభ ఆశీస్సులు. జై దుర్గా భవాని. ఈ సంవత్సరం కూడా ఐదవ రోజున అమ్మవారిని మహాచండీదేవిగా అలంకరణ చేయడం జరుగుతుంది. చతుర్భుజ చంద్రకళాపదం సైకుచోన్నతే కుంకుమరాగ సోనే పుండ్రేక్షు పాశాంకుశ పుష్పబాణహస్తే నమస్తే జగదేక మాత. ఈ జగదేక మాత మహాచండీదేవి. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః నమశ్చండికాయై నమః. చండీ అమ్మవారిని ఈ మహాచండీదేవిగా ఎవరైతే అమ్మవారిని దర్శించుకుంటారో ఈ మహాచండీదేవి యొక్క అనుగ్రహంతో శత్రు సంహారం జరిగి మనకి ఎటువంటి అవయోగాలు లేకుండా మనకి శుభయోగం కలిగి మనందరికీ కూడా కుటుంబంలో కూడా అందరికీ బాగుండాలని, ఎటువంటి అనారోగ్యాలు కలగకూడదని మనం ఈ చండీ అమ్మవారిని మహాచండీదేవిగా అమ్మవారిని దర్శించుకుంటారు భక్తులందరూ. సహజంగానే అమ్మవారి ఇక్కడ మహాచండీదేవి, ఎందుకంటే అమ్మవారి ఇక్కడ ఉగ్ర స్వరూపంతో అమ్మవారి ఇక్కడ వెలిసిందని మనకు చెప్తుంటారు. అటువంటి అమ్మవారిని శాంత స్వరూపిణిగా జగద్గురువులు మార్చారని, అలాగే అమ్మవారిని కనకదుర్గాదేవిగా కూడా, అంటే కనకం అంటే బంగారు వర్ణంతో అమ్మవారు వెలుగుతూ ఉంటుంది. అటువంటి అమ్మవారిని దుర్గాదేవిగా మనం రక్షించే అమ్మ అమ్మగా మనం కొలుస్తుంటాం. అటువంటి ఈ రోజున అమ్మవారిని లలితా త్రిపురసుందరి దేవిగా, అలాగే మహాచండీదేవిగా, లలిత తర్వాత అమ్మవారు మళ్ళీ చండీగా వస్తుందన్నమాట. అటువంటి చండీ అమ్మవారిని వాళ్ళు దర్శించుకున్న వారికి శుభం కలిగి వాళ్ళకి ఎటువంటి అవయోగాలు లేకుండా అమ్మవారి యొక్క శుభ అనుగ్రహం కలుగుతుంది. దుర్గా అమ్మవారి ఆశీస్సులతోటి ఈ రోజు మహాచండీదేవిగా దర్శించుకుంటున్నారంతా. అందరికీ భక్తులందరికీ మహాచండీదేవి యొక్క శుభ అనుగ్రహం. జై దుర్గా భవాని.